Hi friends, good evening, welcome to Sunny Kushi Rolling channel. ఈరోజు యాక్చువల్గా ఫుడ్ ఛాలెంజ్లో నాకు వీళ్ళు అడిగారండి, నాన్న ఏదైనా కొత్తగా చెప్పు, ఫుడ్ ఛాలెంజ్ మేము పెట్టుకుంటాము, ప్లస్ ఇంకోటి ఏంది అని అంటే చాలా టఫ్గా ఉండాలి నాన్న, మాకు సింపుల్గా ఇవ్వద్దు అని అంటే ఫ్రెండ్స్ నేనైతే ఒకటి చెప్పానండి, మీరు చూడొచ్చు. లైక్ అటుకులు విత్ బిస్కెట్స్ అండి. అయితే నేను ఇక్కడ మ్యారీగోల్డ్ బిస్కెట్సే తీసుకోమని చెప్పానండి. ఫస్ట్ వాళ్ళు అన్నారు పప్పా మేము గుడ్డ బిస్కెట్స్ తింటాం, ఆ బిస్కెట్స్ తింటాం అంటే నేను చెప్పానండి ఒకటే, టఫ్గా ఉండాలి అన్నారు కాబట్టి టఫ్ ఛాలెంజే ఇస్తానని చెప్పేసి మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్లీజ్ అటుకులు. ఇది టఫ్ ఛాలెంజ్ కాబట్టి వీళ్ళకి వన్ మినిట్ కాదు, నేను మొత్తం త్రీ మినిట్స్ ఇస్తున్నాను. పిల్లలు మీకే చెప్తున్నాను, త్రీ మినిట్స్ టైం ఇస్తున్నాను. త్రీ మినిట్స్ టైంలో మిడిల్లో వాటర్ లేకుండా వాటిని ఫినిష్ చేయాలి. So this is the toughest challenge. కొత్తగా థింక్ చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి మీ ఇంటి దగ్గర, మీకు నా ఐడియా కనుక నచ్చితే. ఫ్రెండ్స్ ఒక్కసారి చూడండి మన వాళ్ళకి ఈ అటుకులు ప్లస్ మన బిస్కెట్స్ అండి, మ్యారీగోల్డ్ బిస్కెట్స్. ఇద్దరు పిల్లలైతే రెడీగా ఉన్నారు. Sunny Kushi say hi, hi to everyone.
Hi.
So friends మరి మనం స్టార్ట్ చేసేద్దామా? దీనికి నేను ఇచ్చే టైము త్రీ మినిట్స్ అండి. మధ్యలో ఎట్లాంటి వాటర్ తాగడం కానీ అది కానీ లేదు అని చెప్పాను. So we will start the game అండి now. Okay, I will take, నేను స్టాప్ వాచ్ తీసుకుంటాను. నేను start ready one two three అనగానే పిల్లలు మీరు స్టార్ట్ చేయాలి. ఎట్లాంటి చీటింగ్ చేయొద్దు, పక్కకు పడేయద్దు. నేను కౌంట్ చేయను, కౌంటింగ్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది తర్వాత ఎవరు గెలిచారు అనేది. అయితే ఇక్కడ మీకు సర్ప్రైజ్ ఏంది అని అంటే విన్నర్కి నేను ఒక గిఫ్ట్ ఇస్తాను, అది సర్ప్రైజ్. నేను ఇప్పుడు చెప్పను ఏంది గిఫ్ట్ అనేది, నేను రేపు మార్నింగ్ మీకు ఇస్తాను ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ వీళ్ళకి గెలిచిన వాళ్ళకి ఏ గిఫ్ట్ ఇస్తున్నానో రేపు మార్నింగ్ వీడియోలో చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, సో నేనైతే స్టార్ట్ చెప్పబోతున్నానండి. ఓకే పిల్లలు రెడీయా?
Ready.
Okay, get set, one two three, come on start. Your time starts now. Come on come on come on పిల్లలు, పక్క వాళ్ళని చూడొద్దు. సన్నీ do it fast, కింద పడద్దమ్మా. కుశాలి కింద పడేయద్దు. తినండి, come on come on fast. Sunny fast, Kushali fast. Sunny కింద పడుతుంది, కింద పడ్డది, కింద పడద్దు. నేను కౌంట్ చేస్తాను, కింద ఎన్ని పడ్డాయో కూడా అది కూడా నేను మైనస్ చేస్తాను. తర్వాత మళ్ళీ అనొద్దు నాన్న అన్నీ తినేసాను నేను, నాకు ఇవ్వలేదని.
Friends, one minute over పిల్లలు. You can see in a stop watch. One minute అయిపోయింది. Do do fast fast, come on come on, ఫాస్ట్గా. Khushi fast, Sunny fast fast. Friends, మీరు కూడా ట్రై చేయండి. నాకు తెలిసి చాలా టఫ్గా ఉందండి ఇది తినడం అనేది. నాకు తెలిసి రియల్గానే చాలా టఫ్ అండి. ఎందుకంటే మీ బిస్కెట్స్ ఏవైతే తింటూ ఉంటారో బిస్కెట్సే మీ టంగ్ని రోల్ అవుట్ కానివ్వవు. దానికి తోడు అటుకులు ఉన్నాయండి. చాలా టఫ్ ఛాలెంజ్ ఇది. సో పిల్లలు do it fast. నాకు తెలిసి ఎవరు ఫినిష్ చేయరు త్రీ మినిట్స్లో. సో let it చూద్దామండి, అంటే ఎవరు ఎక్కువ శాతం ఫినిష్ చేస్తారో. So friends, two two minutes done. Last minute, do it fast fast. Twenty seconds done. కంగారు పడద్దు, ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. కంగారు పడద్దు, నోట్లో ఏమి ఉండొద్దండి. అది కౌంట్ చేయండి. నేను నోట్లో ఉంటే మళ్ళీ మీరే లాస్ అవుతారు.
మొత్తం అయిపోకున్నా ఎవరి ప్లేట్లో అయితే తక్కువగా ఉంటుందో.
సో ఓన్లీ ట్వంటీ సెకండ్స్, నోట్లో ఏముండద్దు. Only twenty seconds. So పిల్లలు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. Four seconds, five seconds more, seven seconds, eight seconds and your time up. Okay, ఇద్దరి నోట్లో ఉంది కాబట్టి నో ప్రాబ్లం, తినేసేయండి. రండి ఫ్రెండ్స్, చూద్దాం మనం. మీరే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఖుషిది త్రీ ఫ్లేక్స్ కింద పడ్డాయి. సేమ్ సన్నీది కూడా కింద పడ్డాయండి. కింద ఇంకా సన్నీ ఎక్కువ పడేశాడు. So let it be. So మనం ఫస్ట్ ఖుషిది కౌంట్ చేద్దామండి. బిస్కెట్స్ ఎన్ని మిగిల్చింది అంటే ఓవరాల్గా టెన్ బిస్కెట్స్లో one two three four five. Well done Khushi, five biscuits తినేసిందండి, five మిగిలిచ్చింది. So మనకి ఈ అటుకుల్ది పోర్షన్ ఏదైతే ఉందో మనకు కరెక్ట్గా ఇవన్నీ కౌంట్ చేయడం కుదరదు కాబట్టి జస్ట్ చూస్తున్నామండి. ఆ పక్క పక్కన పెడితే మీకు కూడా తెలిసిపోతుంది ఎవరు విన్నరా అని. సో ఇక్కడ వచ్చి ప్లీజ్ చూపించు. ఇది వచ్చేసి సన్నీదండి. Sunny one two three four five వెళ్ళండి. సన్నీ కూడా ఫైవ్ బిస్కెట్స్ అయితే తినేశాడండి. కాకపోతే మీరు ఇక్కడ గమనించవచ్చండి, ఈజీగా ఈజీగా ఏర్పడిపోతుంది. చాలా పోర్షన్ ఆఫ్ అటుకుల్ని అట్లనే మిగిలిచ్చేశాడు సన్నీ. సో ఈ రెండింటిని కనుక కంపేర్ చేస్తే ఇది ఖుషీదండి, ఇది వచ్చేసి సన్నీది. ఈ రెండింటిని కంపేర్ చేస్తే మీరు ఈజీగా చెప్పొచ్చండి, ఇందులో అటుకులు చాలా మిగిలాయి, చాలా మిగిల్చాడు Sunny. Okay Sunny, what you say, నువ్వు అగ్రియా?
ఎస్.
ఎక్కువ ఉన్నాయి కదా నీ అటుకులు, ఖుషి అన్నీ అయిపోయినాయి. సో విన్నర్ వచ్చేసి మా ఖుషి తల్లి అండి.
నేను గెలిచాను.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి అండి, చాలా టఫ్గా ఉంటుంది. మీలో ఎవరికైనా ఇది కొత్త ఐడియా, నేను I will come up with a new idea అండి. మీకు నచ్చితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి
కామెంట్ కూడా చేయండి.
కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేది ప్లీజ్.
ఫ్రెండ్స్.
రేపు మనం దీనికి సపోర్ట్ వల్లనే, మీరు ఒకవేళ మంచిగా సపోర్ట్ చేస్తే మాకు ఇంకా I will come up with the new ideas అండి, new food challenges. Wait for it. Thanks అండి, Bye.
Bye friends.